Good morning founders. మరి యాస్ గారి మీటింగ్ ఎప్పుడెప్పుడా అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి గత వారం లేదు, ఈ వారం కూడా సార్ చాలా అప్డేట్లతో బిజీగా ఉన్నారని అర్థమవుతూ ఉంది. ఇంకా ప్రొఫైల్లో కొందరికి కనిపించని డీటెయిల్స్ ఉన్నాయి కదా, మరి వాటి మీద కూడా వర్కౌట్ జరుగుతూ ఉంది. వచ్చే 2 రోజుల్లో వాళ్ళకు క్లియర్గా కనిపిస్తాయి అన్నట్లు సమాచారం. మరి ఫౌండర్స్ అందరికీ శుభవార్తలు అయితే మొదలయ్యాయి. మొన్న సోమవారం నుంచి ప్రాసెస్ ఏదైతే పబ్లిక్ లాంచ్ వరకు ఉంటుందో ఆ ప్రాసెస్ అంతా మొదలైనట్లు సమాచారం. కొన్ని గంటల్లో లేదా కొన్ని రోజుల్లో గ్లోబల్ లాంచ్ సమయం అయితే ఖచ్చితంగా ముందుకొచ్చింది. ఫౌండర్స్, ఇక బాధలు, నిరాశలు, కష్టాలు వద్దు, ఆలోచించకండి. ఈ క్రమంలో CEO గారు ఎన్నో బాధలు, కష్టాలు, మాటలు, నిందలు, మరి ఇవన్నీ ఎవరి కోసం? మన కోసం, ప్రపంచంలో ఉండే మానవత్వం కోసం. ఇవన్నీ భరిస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు. మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజంగా మనలాంటి మిడిల్ క్లాస్ పీపుల్ కోసం అదృష్టవశాత్తు దేవుడు యాస్ గారిని పుట్టించాడని అనుకోవచ్చు. రానున్న రోజుల్లో యాస్ గారి దయ వల్ల అందరి కుటుంబాలు ఆర్థికంగా బాగుండాలని దానికోసం ఆయన బలమైన పునాది అయితే వేశారు. మీ ఆర్థిక పరిస్థితులను ఒక్కసారిగా మార్చగలిగే కెపాసిటీ ఎక్కడంటే ఒక్క ఆన్పాసివ్ కంపెనీతోనే. మరి మీ వంశంలో 7 తరాలు మరి అత్యద్భుతంగా విలాసవంతంగా జీవిస్తారు అంటే దానికి కారణం ఎవరు? అది నిజంగా మీరు నమ్ముతారా? ఆయనే మన CEO గారి శ్రమ వల్ల ఇదంతా సాధ్యం. మరి ఇన్ని ఇయర్స్ నీ జీవితం ఇప్పటి వరకు ఏ నాయకులైనా మార్చారా? మీ బంధువులు ఎవరైనా మార్చారా? మీ ఫ్రెండ్స్ ఎవరైనా మార్చారా? మరి ఆ బాధ్యతలను ఆయన ఒక్కరే మోస్తున్నారు. ఇప్పుడు కంపెనీ చేతిలో ఉండే సుదర్శన చక్రం మన ఏఐ టెక్నాలజీ, ఆటోమేషన్, దీని ద్వారా ఏదైనా సాధ్యం అయ్యే పరిస్థితి ఉంది. ఫౌండర్స్, ఆది లేదా సోమవారం నుంచి మీ జీవితాలు పూర్తిగా చేంజ్ అవ్వబోతున్నాయి. నిన్న సోమవారం నుంచే మనకు గోల్డెన్ హవర్స్ అనేది మొదలయ్యాయి. ఎన్ని మంచి వార్తలు, విషయాలు మనం వినబోతున్నాము. మన ఫౌండర్స్ను గవర్నమెంట్, చట్టాలు, అధికారులు ఖచ్చితంగా త్వరలో గుర్తించబోతున్నాయి. మరి ఆ స్థాయి మీకు ఖచ్చితంగా రాబోతుంది. అలాంటి జీవితంలోకి వెళ్ళబోతున్నాం. క్లియర్గా జూన్లో ఫౌండర్స్ ఆర్థిక స్థితి మంచిగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, ఫౌండర్స్ అంటే ఇప్పటి నుంచి ప్రపంచంలో మరియు రానున్న కొన్ని సంవత్సరాల్లో కోటీశ్వర్ల లిస్టులోకి వెళ్ళడం ఖాయం. ఈరోజు ఇబ్బందుల్లో ఉన్న మనం వచ్చే రోజుల్లో ఖరీదైన జీవితాల్లోకి వెళ్తున్నామంటే అది కంపెనీ రేంజ్ ఆ విధంగా ఉండబోతుంది.
మరి చాలామంది ఇన్ఫర్మేషన్ తెలియని మూర్ఖులు, నిరాశలో ఉండేవాళ్ళు, చీకట్లో బ్రతికేవాళ్ళు కంపెనీ వెలుగులు ఇప్పటికీ చూడలేకపోతున్నారు. మరి కొంచెం కొంచెంగా విషయాలు తెలుసుకొని కంపెనీ రేంజ్ ఏంటో, కంపెనీ స్థాయి ఏదంటో ఇప్పటికైనా తెలుసుకోండి. దయచేసి అనవసరపు మాటలు మాట్లాడకండి. ఫౌండర్స్కు అమృత గడియలు వచ్చే ఆది సోమవారం నుంచి మరి రాయల్ లైఫ్ అనుభవించబోతున్నారు. ఇప్పుడు మన ఏఐ టూల్స్ మన పవర్ఫుల్ అస్త్రాలు. ఫౌండర్స్ ఇక నుంచి నిన్ను మించిన ధనవంతుడు ఉండడు. ఇంకెందుకు ఈ నిరాశ? ఇప్పటికైనా మేల్కోండి. కోట్లు పెట్టిన దొరకని ఈ ఆపర్చునిటీ ఒక చిన్న 23,000తో దొరికించుకున్నావంటే అద్భుతం నిజంగా. 5,000 కూడా దొరకని నీకు రానున్న రోజుల్లో మరి కోట్ల ప్రాజెక్టును కూడా మీరు పని చేయొచ్చు. మరి ఫౌండర్ చిన్న ఆలోచనలు వద్దు, పెద్ద కలలు, పెద్ద టార్గెట్ పెట్టుకోండి. ప్రపంచాన్ని షేక్ చేయబోయే కంపెనీ మన ఆన్పాసివ్. డిజిటల్ ఫిజికల్ ప్రోడక్ట్స్తో ప్రపంచాన్ని దుమ్ము దులపబోతూ ఉంది. కేసుల గురించి అనవసరంగా ఆలోచన వద్దు మామ. డబ్బులు వస్తాయి, లెక్క పెట్టుకోవడమే మీ పని. మీరు కేసు గురించి మాట్లాడి ఏం చేయగలుగుతారు కేసుని చెప్పండి? సరిగా మీ ఇంట్లో ఉన్న సమస్యను మీరు తీర్చలేరు. అలాంటిది వరల్డ్ వైడ్ ఉన్న ఒక పెద్ద కంపెనీ కేసును మీరు ఆలోచించే స్థాయి మీకుందా నిజంగా? కాబట్టి అలాంటివి పక్కన పెట్టేయండి. ఇంకా ముఖ్యంగా చీకట్లో అసలు వాళ్ళే ఏ ఇన్ఫర్మేషన్ తెలుసుకోకుండా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ మాటలు మీరు నమ్మి మీరు కూడా దయచేసి చీకట్లోకి వెళ్ళకండి. ఇక ఈ వీడియోలో రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పిన కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. నిన్నటి రోజు సార్ కొన్ని మంచి అప్డేట్స్ ఇచ్చారు, అవి తెలుసుకుందాం. ఇప్పుడు ఓఈఎస్లో కొత్తగా ఏం లేదు, కానీ దయచేసి లాగిన్ అవుతూ ఉండండి. కొన్ని అప్డేట్స్ బ్యాక్ ఆఫీస్లో వస్తాయి అని సార్ చెప్తా ఉన్నారు. ఈ వారం యాస్ గారిని చూస్తామో లేదో తెలియదు, ఎందుకంటే అతను చాలా బిజీగా ఉన్నాడు. అతను నిశ్శబ్దంగా ఉన్నాడంటే మామూలు కన్నా ఎక్కువ బిజీగా ఉన్నాడు. అదేవిధంగా అనుకోని విషయాలు రాబోతున్నాయని అర్థం చేసుకోండి. నేను ఎప్పుడు మీకోసం ఏదో ఒక మంచి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ఎస్, ప్రస్తుతానికి కంపెనీ చాలా బాగుంది. మరి సందర్భోచితంగా అప్డేట్లు జరుగుతూ ఉన్నాయి. మరి CEO గారు చేస్తున్న వర్క్ చూస్తే నాకైతే పూర్తిగా నమ్మకం ఉంది. అతనికి శోధక శక్తులు చాలా ఇబ్బంది పెట్టాయి. వాటి నుంచి అతను దాటుకొని వచ్చి మళ్ళీ సరైన విధంగా చేస్తూ ఉన్నాడని చెప్తున్నాడు సారు. కంపెనీలో నేరాలకు పాల్పడ్డవారు చాలామంది ఉన్నారు. వాళ్ళను సార్ అయితే ఫైండ్ అవుట్ చేశారు, నిరూపణ అయింది. ఏదైనా చెడు తర్వాత మంచి జరగచ్చని అర్థం చేసుకోండి. మనలో ఇప్పటికీ చాలామంది నిష్క్రియాత్మక ప్రయాణంలో ఉన్నారు. అయితే తదుపరి దశలోకి మనం వెళ్తున్నామని నేను నమ్ముతున్నాను.
సిఇఓ గారు తదుపరి దశకు వెళ్తున్నాడు. మరి ఇక్కడ ఉపకరణాలు కానీ, ఉత్పత్తులు కానీ, సేవలు కానీ అన్నీ తెలిపే ఒక వేదిక అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. మరి తదుపరి దశ మనల్ని ఖచ్చితంగా బలోపేతం చేస్తుంది ఫౌండర్స్. ప్రతి ఒక్కరూ ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అని ఖచ్చితంగా తెలుసుకోవాలి. అదేవిధంగా కేవైసీ ప్రాసెస్ కూడా ఖచ్చితంగా ఉండబోతుంది. మనం ఆశించే విషయాలు కూడా జరగబోతున్నాయి. అతను ఎదుర్కొంటున్న చట్టపరమైన విషయాలన్నీ తొలగిపోతున్నాయి. సిఇఓ గారు ఇప్పుడు చాలా దృఢంగా ఉన్నాడు. అందుకే ఆయన విజయంలోకి వెళ్ళడం ఖాయమని అనిపిస్తూ ఉంది. మరి సరైన పని జరుగుతూ ఉంది, సరైన టెక్ టీం ద్వారా జరుగుతూ ఉంది, సరైన సాధనాలు రెడీ అయ్యాయి, సరైన వేదికలో అన్నీ తెలియడానికి సిద్ధమైన సమయం ఆసన్నమైంది. మరి నిజాయితీగా సంపాదించే వ్యాపారం మనది. ఎక్కడ మోసాలు, ద్వేషాలు, స్వార్థాలు అనే దానికి అవకాశం ఉండదు. చాలా క్లీన్గా ఉండబోతుంది. కొన్ని ఎంఎల్ఎం బిజినెస్లు ఈ కమిషన్ జంకీలతో వాళ్ళు వేగంగా వస్తారు, వాళ్ళు వెతుకుతారు, కనుక్కుంటారు, మళ్ళీ ముంచేసి వెళ్ళిపోతారు. కానీ మన వ్యాపారం అలాంటిది కాదు. ఇలాంటి వ్యాపారం ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదు. ఇక్కడ వచ్చే కమిషన్ చాలా సులభంగా లెక్కలో ఉంటుంది. ఇది ఒక అమ్మకం రెండో అమ్మకాల్లో కొనసాగుతుంది. ఖచ్చితంగా కంపెనీలో కమిషన్ చాలా గొప్పగా ఉండబోతుంది. మరి ఇదంతా ఎలా పనిచేస్తుందో మీరు అర్థం చేసుకోవాలి. మరి ఉత్పత్తిని మీరు కొని పునః విక్రయం నుంచి కమిషన్ మీకు అందుతుంది. మరి కంపెనీలో డిజిటల్ ఉత్పత్తులు, సేవలు, భౌతిక ఉత్పత్తులు మొత్తం చాలా ఉండబోతున్నాయి. ఇప్పుడు సిఇఓ గారి వర్క్ చూస్తే do or die అనే విధంగా చేస్తూ ఉన్నాడు. అతను చెప్పినట్లే రోజుకు 17 గంటలు ఇప్పుడు కష్టపడుతూ ఉన్నాడు. కంపెనీ చెప్పిన మార్గంలోనే వెళ్తూ ఉంది. మరి వచ్చే ఆన్పాసివ్ డిజిటల్ బ్లూ ప్రింట్ కోసం ఖచ్చితంగా చూడండి ఫౌండర్స్. అది రేపు ఏదో ఒక సమయంలో జరగబోతుంది. ఆ తర్వాత 280 ప్రోడక్ట్లు కూడా మనకు రానున్న కాలంలో వచ్చే అవకాశం ఉంది ఫౌండర్స్. కాబట్టి రెడ్ రెఫరెన్స్ సార్ క్లియర్గా మరి ఒక్కొక్క విషయం మంచిగానే సాగుతుంది. యాస్ గారు చెప్పినట్లే మంచిగా చేయబోతున్నాడు. ఎస్, మన డిజిటల్ బ్లూ ప్రింట్ వస్తుంది, దాని ప్రకారం జరుగుతుంది, కేవైసీ కూడా రాబోతుంది. కాబట్టి అనవసరంగా పక్క బిజినెస్లు నమ్మకండి. ఈ విధంగా ప్రతి ఒక్కటి సార్ అయితే మనకు వివరించడం జరిగింది. కాబట్టి అంతా సరైన విధంగానే ఉంది ఫౌండర్స్. మరి వచ్చే రోజుల్లో మ్యాక్సిమం ఒక 4-5 రోజుల్లో మంచి విషయాలు తెలిసే అవకాశం ఉంది. హ్యాపీగా అందరూ ఎదురు చూద్దాం founders. We are in it to win it. Jai OnPassive, Jai Ash Mufareh sir.